Hello friends, welcome back to our channel. భారతదేశ రక్షణ సామర్థ్యాలను మరింత పెంపొందించేలా డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై కోట్ల విలువైన కొనుగోలుకు ఆమోదం తెలిపింది. ఈ ప్రతిపాదనలో anti tank mines, heavy weight టార్పిడోలు, multi mission maritime aircrafts, air defence, tactical control రాడార్లు ఉన్నాయి. వీటికి రక్షణ మంత్రి శాఖ అనుమతి లభించింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని కమిటీ కొనుగోలుకు శుక్రవారం పచ్చజెండా ఊపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Indian Navy, Indian Coast Guard నిఘాను మరింతగా పెంచడానికి ఈ కొనుగోలు సహకరిస్తాయి. వాయురక్షణ వ్యవస్థలను బలోపేతం చేసే లక్ష్యంతో వాయురక్షణ వ్యూహాత్మక నియంత్రణ రాడార్ను కొనుగోలు చేసే ప్రతిపాదన కూడా ఆమోదించబడింది. ముఖ్యంగా నెమ్మదిగా తక్కువ ఎత్తులో ఎగిరే లక్ష్యాలను గుర్తించే సామర్థ్యాన్ని మరింత పెంచుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా భారతీయ విక్రేతల నుంచి పరికరాలను కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. నీటి అడుగున లక్ష్యాలను గుర్తించి నిర్వీర్యం చేయడానికి active towed array sonar, heavy weight టార్పిడోలను కొనుగోలు చేస్తున్నారు. ఈ కొనుగోలు ద్వారా నౌకాదళ ఆస్తుల్ని, ముఖ్యంగా కల్వరి క్లాస్ జలాంతర్గాములను గుర్తించి దాడి చేసే సామర్థ్యం పెరుగుతుంది. సముద్ర నిఘా కోసం పదిహేను సముద్ర గస్తీ విమానాలను కొనుగోలు చేయనున్నారు. Made in India C two nine five transport aircraft పదిహేను సముద్ర గస్తీ విమానాలను నిర్మించనున్నాయని, ఈ ప్రాజెక్టు విలువ దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు అని రక్షణ శాఖ తెలిపింది. ఇండియన్ నావీ కోస్ట్ గార్డ్ కోసం దేశీయంగా నిర్మించిన పన్నెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల రిమోట్ కంట్రోల్ తుపాకుల తయారీకి కాన్పూర్కి చెందిన సంస్థతో ఒక వెయ్యి ఏడు వందల యాభై రెండు పాయింట్ ఒకటి మూడు కోట్ల ఒప్పందంపై జరిగింది. మరోవైపు ఆర్మీ బలోపేతమే లక్ష్యంగా కీలక సైనిక పరికరాల కొనుగోలుకు రక్షణ మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ఎనిమిది వందల కోట్ల విలువైన రెండు ఒప్పందాలపై సంతకం చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ కొనుగోళ్లు ఇండియన్ ఐడిడిఎం కేటగిరీ కిందకు వస్తాయి. ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా స్వదేశీ ఉత్పత్తికి, రక్షణ రంగంలో స్వావలంబనకు అనుగుణంగా ఈ ఒప్పందాలు జరిగినట్లు తెలుస్తోంది. Q T six nine seven bogie open military వ్యాగన్ల ఉత్పత్తి కోసం జూపిటర్ వ్యాగన్స్ లిమిటెడ్తో నాలుగు వందల డెబ్బై మూడు కోట్లకు ఒక ఒప్పందం కుదిరింది. Q T Y fifty six mechanical mine field marking equipment mark two సేకరణ కోసం బీఈఎంఎల్ లిమిటెడ్తో మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన మరో అగ్రిమెంట్ జరిగినట్లు ప్రభుత్వం వెల్లడించింది. Research Design and Standard Organisation రూపొందించిన బోగి ఓపెన్ మిలిటరీ వ్యాగన్లు భారత సైన్యానికి ప్రత్యేక రవాణా వాహనాలుగా పనిచేస్తాయి. ఆర్మీ యూనిట్ల సమీకరణ కోసం ఇవి రూపొందించబడ్డాయి. బీఓఎం బండ్లు తేలికపాటి వాహనాలే కాక ఆర్టిలరీ గన్స్, బీఎంపీలు మరియు ఇంజనీరింగ్ సామాగ్రితో సహా వివిధ సైనిక ఎక్విప్మెంట్స్ కలిగి ఉంటాయి. తక్కువ సమయంలోనే అవసరమైన ప్రాంతాలకు సైనికులను తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తాయి.